Welcome to channel. Brihaspati కుజుని యొక్క సంయోగంతో ఈ రాశుల వారికి ధనలక్ష్మి కటాక్ష రాబోతోంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమన కాలంగా కారణంగా ఈ రాశుల జాతకులకు అద్భుతంగా ఉండబోతుందన్న విషయం తెలిసిందే. ఇక నేడు నవగ్రహాల్లో ముఖ్యమైన కుజగ్రహం మేషరాశి నుంచి వృషభ రాశిలోనికి ప్రవేశం చేయబోతూ ఉన్నాడు. ఈ రోజు నుంచి ఒక 45 రోజుల పాటు వృషభ రాశిలోని సంచారం చేస్తాడు. ఇప్పటికే వృషభ రాశిలో బృహస్పతి ఉన్న కారణంగా కుజ ప్రవేశంతో బృహస్పతి కుజుల యొక్క సంయోగం జరగబోతూ ఉంది. దీని యొక్క కారణంగా ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పటికే వృషభ రాశిలో బృహస్పతి ఉన్న కారణంగా కుజ ప్రవేశంతో బృహస్పతి యొక్క కుజుల యొక్క సంయోగం ఈ రాశుల వారికి అద్భుతంగా ధనలక్ష్మి కటాక్షం రాబోతూ ఉంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశివారు మేషరాశి వారు. మేషరాశి వారికి యొక్క బృహస్పతి కుజగ్రహాల యొక్క సంయోగం వలన మెరుగైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. దీనివలన మేషరాశి జాతకులకు ఆర్థికపరమైనటువంటి పరిస్థితి బలోపేతం అవుతూ ఉంటుంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి ఊరట చెందుతారు. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా పనులన్నీ పూర్తి చేయబోతూ ఉన్నాయి. అద్భుతమైనటువంటి యోగాలు రాశి వారికి రాబోతూ ఉన్నాయి. రాశి వారికి అన్ని ప్రయత్నములందు కూడా జయమే రాబోతూ ఉంది. మీ యొక్క ఇంటిలో కూడా గృహ శుభకార్యాలు జరగడం జరుగుతూ ఉంటుంది. పూర్వపు ధనం ఇచ్చిన బాకీలు తిరిగి వస్తాయి. వ్యాపారం నందు కూడా వృత్తి యందు కూడా స్థిరత్వం కలుగుతుంది. కొన్నిసార్లు శరీరపీడ ఉత్సాహ భంగములైతే కలుగుతూ ఉంటాయి. కుటుంబంలో కూడా ఎంతో అద్భుతమైనటువంటి వాతావరణం, అనుకూలతమైనటువంటి యోగులు కలబోతూ ఉన్నాయి. నూతన గృహోపకరణములు కూడా కొనుగోలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. దూర ప్రయాణాల్లో కూడా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఎన్నో శుభ ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి ఈరోజు నుంచి కూడా. ముఖ్యంగా బృహస్పతి కుజగ్రహ సంయోగము రాశి వారి యొక్క జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నూతనమైనటువంటి ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో విజయం అయితే మీ దరి చేరబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడడానికి అవకాశాలు అయితే చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి.
తర్వాత కర్కటక రాశివారు. ఈ రాశి వారికి కూడా ఈ యొక్క రోజు నుంచి ఈ యొక్క కుజగ్రహాల యొక్క సంయోగం కారణంగా ఈ రాశుల వారికి కలిసి రాబోతుంది. ఈ సమయంలో వీరి యొక్క కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో చేసేటటువంటి ప్రయత్నాలు ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు మీకు ఇవ్వబోతూ ఉన్నాయి. మీరు ఏది కోరుకుంటే ఈ సమయంలో అది తప్పకుండా నెరవేరుతుంది. తోడబుట్టిన వారి నుంచి ప్రయోజనాలు పొందుతారు. కర్కాటక రాశి జాతకులకు ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని కీర్తి ప్రతిష్టలు కూడా పెంచుకోబోతూ ఉన్నారు. రుణబాధ విముక్తి జరుగుతుంది. బంధుమిత్రుల నుంచి కూడా దర్శనం చేసుకుంటారు. ఉద్యోగంలో కూడా పూర్తిమైన అనుకూలతలు కూడా ఈ రాశి వారికి ఏర్పడబోతూ ఉన్నాయి. ధనవృద్ధి కలుగుతుంది. కుటుంబం వల్ల కూడా వృద్ధి కలగడానికి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. విద్యాగోష్ఠి కూడా కలుగుతుంది. వృత్తి వ్యాపారాల నుండి కూడా అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మీరు అభివృద్ధితో ముందుకు అడుగు వేస్తారు. మీ యొక్క ఇంటిలో కూడా గృహం నందు కూడా అనుకూల ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది. అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడడానికి ఇది ఒక అనువైనటువంటి సమయము. కర్కాటక రాశి జాతకులకు జీవితంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సమయంలో చేసే ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు మిమ్మల్ని నిలబెట్టడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత సింహరాశి వారు. సింహరాశి జాతకులకు కూడా అనువైనటువంటి సమయం రాబోతుంది. ఈ బృహస్పతి కుజుల సంయోగము సింహరాశి వారికి అనేక ప్రయోజనాలను, అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతుంది. ఈ సమయంలో సింహరాశి జాతకులు చేసే పనికి గుర్తింపు ఎక్కువగా లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తికి కూడా ఉన్నత స్థాయిని చేరుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా ఎన్నో లాభాలను పొందుతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి పూర్తిగా పరిష్కారం దిశగా బయటకు అడుగు వేయబోతూ ఉన్నారు. పోటీ పరీక్షలు సిద్ధమయ్యేటువంటి వ్యక్తులకు కూడా ఇది అద్భుతమైనటువంటి సమయము. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా గొప్ప విజయాలను కూడా మీరు పొందబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి అన్నీ కూడా వృత్తి యందు ఎన్నో లాభాలు కలగబోతూ ఉన్నాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అభివృద్ధి దిశగా అడుగులు వేయబోతూ ఉన్నారు. మీ ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. వృత్తి చేసేటటువంటి వ్యక్తులకు ప్రమోషన్లు వస్తూ ఉంటాయి. విద్య యందు కూడా ఉత్తీర్ణత కలుగుతుంది. అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీకు వీలున్నప్పుడల్లా కూడా ఎవరికైనా పేదవారికి కొంచెమైనా సహాయం చేయడానికి ముందుండండి. చిన్న చిన్న దోషాలుంటే ఎన్నో తొలగిపోతాయి. అనుకూలమైనటువంటి స్థిరత్వం కలుగుతుంది. ధనంలో వృద్ధి కలుగుతుంది. అనుకూలతలు పెరుగుతాయి.
శరీర సౌఖ్యము, ఆరోగ్యం కలుగుతుంది. వృద్ధి ఎందు అనుకూలతలు, ధనలాభాలు ఎన్నో కలుగుతాయి. ఆప్తమిత్రులను కలుసుకుంటారు. గృహ ప్రారంభం చేస్తారు. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు గరుగుతో గణపతిని పూజించండి. పశుపక్షాదులకు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేస్తే ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి వారు, కన్యారాశి జాతకులకు కూడా కుజుడు బృహస్పతి కలయిక కారణంగా కన్యారాశి రాశికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ సమయంలో వ్యాపారం చేస్తే ఊహించిన ప్రయోజనాలు పొందుతారు. ఆర్థికంగా లాభాల బాట పడతారు. ఒక పెద్ద వ్యాపార ఒప్పందాన్ని ఈరోజు కుదుర్చుకుంటారు. ఈ సమయంలో అతిథి ఇంటికి వచ్చే అవకాశం ఉంది. కుజుడు బృహస్పతి కలయిక కన్యారాశి వారి జీవితాన్ని సానుకూల పదం వైపు నడిపించబోతూ ఉంది. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే విజయం కూడా కాబోతుంది. ఎన్నో ఓర్పులు సహనాల తర్వాత మీకు ఎంత అద్భుతంగా రాబోతుంది. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. కుటుంబంలో శుభకార్య ప్రాప్తి కూడా జరుగుతుంది. శుభము జరుగుతుంది. మనోవిచారం, శరీర సౌఖ్యం కలుగుతుంది. వ్యాపారం వృద్ధి కలుగుతుంది. నూతన వ్యాపారం కూడా చేయడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు. ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి కావడానికి అవకాశం ఉంది. కుటుంబంలో కూడా ఏవైతే గొడవలు, మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. స్థిరాస్తి లభిస్తుంది. ధనలాభంలో కుటుంబ వృద్ధికి అనుకూలతలు ఉన్నాయి. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తూ ఉంటారు. మీ యొక్క కుటుంబంలో శుభకార్య ప్రాప్తి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి యందు అనుకూలతలే కలుగుతున్నాయి. నూతన వ్యాపారాలు చేసేవారికి కూడా అద్భుతంగా ఉంటుంది. భోగవాక్యాలు, ధనలాభము, సౌఖ్యములు కలుగుతాయి. ఏలినాటి శని ప్రభావంతో ఉన్నటువంటి వ్యక్తులు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు కాకులకు బెల్లంతో చేసినటువంటి గోధుమ రొట్టెలు వేయండి. గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారికి కూడా ఎర్రటి పూలతో పూజ చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. పశుపక్షాదులు కూడా నీటిని ఏర్పాటు చేసుకోండి. స్థిరాస్తి లభిస్తుంది. ధనలాభాలు ఎన్నో కలుగుతాయి. ఎంతో అభివృద్ధి పదంలోనికి మీరు అడుగులు వేయబోతూ ఉన్నారు. వృద్ధి కలుగుతుంది. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పై చేయి అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.